నమస్తే అండి, అందరూ బాగున్నారు కదా? ఈరోజు మనం లంచ్ బాక్స్లోకి క్యాప్సికంతో ఎగ్ ఫ్రై ఏ విధంగా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం. పిల్లలు మామూలుగా అయితే క్యాప్సికమ్ కర్రీ అంటే అసలు ఇష్టపడరు కదా, వాళ్ళకి మరి క్యాప్సికంలో ఉన్న మంచి గుణాలు ఎలా అందుతాయి? అందుకని ఇలా క్యాప్సికంలో ఎగ్ వేసి ప్రిపేర్ చేసి పెట్టండి, చాలా బాగుంటుంది, పిల్లలు చాలా ఇష్టపడతారు. ముందుగా మనం స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుని ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, జీలకర్ర వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. దీనిలోనే ముందుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు త్వరగా ఫ్రై అవ్వాలంటే కొంతవరకు సాల్ట్ యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోండి. దీనిలోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత దీనిలోనే కొంచెం పసుపు యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. పసుపు అంతా బాగా కలిసేలా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా మనం తరిగి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలను దీనిలో యాడ్ చేసుకోవాలి. ఈ క్యాప్సికమ్ ముక్కలు బాగా కలిసేలాగా బాగా మగ్గే వరకు బాగా కలుపుకుని ఒకసారి మూత పెట్టుకోవాలి. ఇవి మూత పెట్టుకున్న తర్వాత బాగా మగ్గుతాయి కదా. ఈ మగ్గిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకొని దానిలో మనం కొంచెం సాల్ట్, ఆల్రెడీ మనం ఉల్లిపాయల్లో కొంచెం సాల్ట్ వేసుకున్నాం కదా, చూసుకుని కొంచెం సాల్ట్ వేసుకోండి. అలాగే కారం కూడా యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. ఇవి రెండు బాగా కలిసిన తర్వాత కలిసేంత వరకు బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఒకసారి మూత పెట్టుకుంటే ఇవన్నీ సరిగా సమానంగా స్ప్రెడ్ అవుతాయి. తర్వాత ఒకసారి మూత తీసుకుని మళ్ళీ ఒకసారి కలుపుకుని ఒక ఫోర్ ఎగ్స్ వరకు మనం దీనిలో యాడ్ చేసుకోవాలి. ఆమ్లెట్లా వేసుకుని ఒక టూ మినిట్స్ వరకు కదపకుండా అలానే ఉంచి ఫ్రై అవనివ్వాలి. ఇది ఈ విధంగా టూ మినిట్స్ వరకు ఉంచాలి. ఫ్రెండ్స్, క్యాప్సికమ్ తినడం వలన ఆరోగ్యానికి ఎంతో మేలు కలుగుతుంది, జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. అలాగే దీనిలో ట్రైగ్లిజరైడ్స్ ఉండడం వలన గుండెకు మంచి రక్షణ ఉంటుంది. ఇప్పుడు ఈ ఆమ్లెట్ని కట్ చేసుకుని ఇలాగా ఫ్రై చేసుకోవాలి. దీనిలోనే కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుని బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. అంతేకాదండి, యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలు కూడా క్యాప్సికంలో అధికంగా ఉండడం వలన క్యాన్సర్ బారి నుంచి కూడా మనం కాపాడుకోవచ్చు.
ఇన్ని మంచి లక్షణాలు ఉన్నాయి కదా, మరి క్యాప్సికమ్ పిల్లలకి డైట్లో పెట్టకపోతే ఎలా? తప్పకుండా మనం డైట్లో చేర్చాలి. లంచ్ బాక్స్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఇది తప్పకుండా మీరు ట్రై చేయండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.